హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. మా విజయవాడలో చేసే పునుగులు అలాగే టమాటా చట్నీ చేసి చూపిస్తానండి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా గిన్నెలో కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. మంచి క్వాలిటీ ఉన్న మినపగుళ్ళే వేసుకోండి. తర్వాత ఇందులో 3 కప్పుల వరకు రేషన్ బియ్యం వేసుకోవాలి. మనం కప్పు మినపగుళ్ళు తీసుకుంటే 3 కప్పులు బియ్యం వేసుకోవాలి. రేషన్ బియ్యం అయితేనే బాగా మెత్తగా బాగుంటాయండి పునుగులు కూడా. చూడండి, ఇలా 2-3 సార్లు శుభ్రం కడిగిన తర్వాత ఇప్పుడు ఈ వీటిని 4 గంటల పాటు నానబెట్టేసుకోవాలి. మీకు 4 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. బాగా మినపప్పును బియ్యం కూడా నాని కదా. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరి ఎక్కువ నీళ్లు పోయకుండా చూడండి, ఈ విధంగా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనం చేత్తో పట్టుకుని చూస్తే పిండి దూదిలాగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా పునుగులు అనేది వస్తాయి. పునుగులు కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ పిండిని 8 గంటలు నానబెట్టేసుకోవాలి. మీకు టైం ఉంటే 10 గంటలు నానబెట్టుకోవచ్చండి. ఇప్పుడు చట్నీ చేసి చూపిస్తాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి. ఇందులో 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత 5 పండిన టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి. అంటే టమాటాలు మునిగేంత వరకు కూడా నీళ్ళు పోసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువేం పట్టదు. ఇప్పుడు ఇందులో చూపిస్తున్నంత బెల్లం వేసుకోవాలి. ఇంక ఇందులో చింతపండు కానీ ఏమీ వేయరండి. విజయవాడలో ఇలాగే బెల్లం వేసి చేస్తారు. టమాటాలు ఇలా బాగా మగ్గిన తర్వాత టమాటాలని పచ్చిమిర్చిని తీసేసి ప్లేట్లో వేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్లో కొత్తిమీర వేసుకోవాలి. సన్నగా తరిగిన పిడికెడు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారనియండి. మిక్సీ జార్లో వేసుకుని మీ టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను జీలకర్ర అలాగే 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇంత పలచగా ఉంటేనే ఈ చట్నీ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు మీకు 8 గంటల తర్వాత పిండి చూపిస్తున్నాను. బాగా నానింది. ఇలా నానపెట్టడం వల్ల మనకి పునుగులు అనేది గుల్లగుల్లగా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. వంట సోడా తగ్గించే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు బియ్యపిండి అలాగే 2 స్పూన్లు మైదా పిండి వేసుకోవాలి. వంట సోడా అనేది ఎక్కువ వేసినా కానీ పునుగులు ఆయిల్ పీల్చేస్తాయి, అందుకనే పావు స్పూను సరిపోతుంది. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక మాత్రమే పునుగులు అనేది వేసుకోవాలండి.
చూడండి, ఎక్కువ వంట సోడా వేసినా కానీ పునుగులు అనేది ఆయిల్ పీల్చేస్తాయి, అందుకనే తక్కువ వేసుకోమని చెప్పాను. ఇలా పొంగితే సరిపోతుందండి, చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన మా విజయవాడలో చేసే పునుగులు అలాగే టమాటా చట్నీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఎన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ చూపిస్తానండి. Thanks for watching.